హాయ్ అండి అందరికీ. ఈ కాడని గుర్తుపట్టారండి, ఇది నల్లేరు కాడలు. ఇవి చాలా హెల్త్కి చాలా ఉపయోగపడతాయండి. మన హెల్త్కి బెనిఫిట్స్ చాలా ఉంటాయండి. విరిగిన ఎముకలను అతికించే గుణం ఉంటుంది. నరాల బలహీనత, ఇలాంటి పెద్దవాళ్ళకి మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు ఇలాంటి వాటన్నిటిని తగ్గించే గుణం ఎక్కువ ఉంటుందండి. దీనిని ఈరోజు మనం పచ్చడిలాగా చేసుకుంటున్నాము. చాలామందికి తెలుస్తుందండి ఈ పచ్చడిని, కొంతమందికి తెలియదు. ఇది వచ్చేసి నాలుగు పలకలుగా ఉంటుందండి. ఆకు వచ్చేసి మీకు లవ్ సింబల్ రూపంలో ఉంటుందండి. దీనిని ముందుగా ఎలా చేసుకోవాలంటే చేతికి నూనె రాసుకోవాలండి. కాడల్ని మన ములక్కాయకి ఎలా తీస్తామో అలా తీసే చిన్న చిన్న ముక్కలు చేసుకోవాలండి. ఇలా చిన్న చిన్న ముక్కలు చేసుకొని కడిగి పక్కన పెట్టుకోవాలి. కా తర్వాత మనకు పోపుకు కావాల్సిన గ్యాస్ మీద గిన్నె పెట్టుకొని ఆయిల్ పోసుకొని ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర, నాలుగు వెల్లిపాయలు, ఆవాలు, ధనియాలు అన్నీ వేసుకోవాలి. శనగపప్పు వేసుకొని మంచిగా దోరగా వేయించుకోవాలి. వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. అది చల్లారేలోపు మనం నల్లేరు కాడల్ని కూడా వేయించుకోవాలి. అవి కూడా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. చల్లారినాక రోట్లో నూరుకుంటే చాలా బాగుంటుందండి, రోటి పచ్చడిలాగా ఉంటుంది. ఇప్పుడున్న బిజీ లైఫ్లో మన దగ్గర రోళ్ళు లేవండి, అందరూ రోళ్ళలో నూరరు. నా దగ్గర అయితే మిక్సీయే ఉందండి అవైలబుల్లో. సో మిక్సీలోనే నేను గ్రైండ్ చేసుకున్నా. ఇలా వేయించుకొని పక్కన పెట్టుకొని చల్లారాక మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నది ఇష్టం ఉన్న వాళ్ళు పోపు వేసుకోండి, ఇష్టం లేని వాళ్ళు అలానే తీసుకోండి. ఎలా తీసుకున్నా చట్నీలో టేస్ట్ అయితే మారదండి, సేమ్ ఒకే టేస్ట్ ఉంటుంది. కాకపోతే ఇప్పుడు మిక్సీలోనే గ్రైండ్ చేస్తున్నాను అండి. మిక్సీలో గ్రైండ్ చేసి పోపు వేసుకున్నాను. ఇలా పోపు వేసుకున్నాక మీరు మీ ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు, పిల్లలు, ఎముకల బలహీనత అలా ఉన్న పిల్లలకి ఈ చట్నీ వారానికి ఒక్కసారైనా మీరు చేసి పెట్టండి. ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళకి కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, ఇన్కేస్ ఆడవాళ్ళు కూడా ఎలాంటి వయసు వాళ్ళైనా తినొచ్చు. చట్నీ చాలా బాగుంటుందండి. మీకు కానీ ఇంట్రెస్ట్ ఉంటే మీరు చూసారు కదండి స్క్రీన్ మీద ఆకు ఎలా ఉంటుంది, కాడ ఎలా ఉంటుందో, వెళ్ళి తీసుకొచ్చుకోండి. చట్నీ తయారు చేసుకోండి. రెడీ అండి, మన చట్నీ రెడీ అయిపోయింది.